హాయ్ హలో, రేపు మా ఆయన బర్త్డే అని చెప్పేసి ఈరోజు షాపింగ్కి అయితే వెళ్తున్నాము. డ్రెస్ ఏమైనా తీసుకుందామని చెప్పేసి షాపింగ్ అని చెప్పేసి ట్రైన్ చూపిస్తున్నా ఏంటనుకుంటున్నారా? మేము ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ లోకల్ ట్రైన్ ఎక్కి వెళ్ళాలి. మేమున్న ప్లేస్ నుంచి మేమైతే వెస్ట్ బెంగాల్లో బీరా అనే ప్లేస్లో ఉంటాము. అక్కడి నుంచి బరాసత్కి అయితే చాలా దగ్గర మాకు. ఇంకేం తీసుకోవాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ బరాసత్ వెళ్ళి అక్కడ తీసుకుంటూ ఉంటాము. కోల్కతాలో తర్వాత వెస్ట్ బెంగాల్లో బరాసత్ అనేది నెక్స్ట్ క్యాపిటల్ సిటీ లాగా, అంత పెద్ద సిటీ. ఇంకా ఏం తీసుకోవాలన్నా కానీ అక్కడికి వెళ్ళి తీసుకుంటాము. మేము ఉన్న ప్లేస్ నుంచి ఆటోలు వెళ్తాయి కానీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ పడుతుంది. అదే ట్రైన్ అనుకోండి ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఆటో ఛార్జ్ కూడా థర్టీ రూపీస్, ట్రైన్కి అయితే టికెట్ ఫైవ్ రూపీసే. ఎప్పుడైనా వెళ్తాం కానీ మ్యాక్సిమం ట్రైన్కే ప్రిఫర్ చేస్తాము. ఏదన్నా గ్రాసరీస్ అవి తెచ్చుకోవాలంటే ఎక్కువ ఉంటాయి అంటేనే ఆటోకి వెళ్తాము. లోకల్ ట్రైన్ రష్గా ఉండిద్ది కాబట్టి. ఇంక లోకల్ ట్రైన్ దిగేసిన తర్వాత ఆటో ఎక్కి ఇంకా reliance mart దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదైతే బరాసత్ లోకల్ బస్ స్టాండ్. ఇక్కడ నుంచి చుట్టుపక్కల ఉన్న అన్ని ప్లేసెస్కి బస్సెస్ అయితే వెళ్తాయి. మ్యాక్సిమం ఇక్కడ బస్సెస్ అన్నీ ఇలా బ్లూ కలర్లోనే ఉంటాయి. దీని పక్కనే reliance mart ఉంటుంది. మనము స్టేషన్ దగ్గర దిగిన తర్వాత ఆటో ఎక్కేస్తే వాళ్ళు ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర దింపుతారు. మనం ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్సే పక్కనే కాబట్టి నడుచుకుంటూ వచ్చేస్తాము. ఇంక reliance మార్ట్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఫస్ట్ ప్యాంటలూన్స్లో చూద్దామని చెప్పేసి వెళ్తే అక్కడ కాస్ట్ చూసి మా కళ్ళు అయితే బయర్లు కమ్మాయి. అసలు ఎంతెంత కాస్ట్ ఉన్నాయంటే ఒక్కొక్క డ్రెస్. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక డ్రెస్ చూశాను, అది చాలా బాగా నచ్చింది. దాని కాస్ట్ ఎంత ఉన్నది మీరు గెస్ చేయండి, గెస్ చేసి కమెంట్ చేయండి. చూసిన వెంటనే మనకు ఒక ఐడియా అనేది వస్తుంది కదా ఎంత ఉంటుంది అని. ఆ డ్రెస్ అయితే ఇది ఇది ఓన్లీ కుర్తాను ప్లాజో మాత్రమే. దాని కాస్ట్ చూస్తే మాత్రం నాకు అసలు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నైంటీ నైంటీ నైన్ రూపీస్ ఉంది, అంటే టూ థౌజండ్ రూపీస్ అంట అది. మరి క్లాత్ కూడా ఎలా ఉంటుందో ఏంటో నాకైతే తెలియదు కానీ కాస్ట్ అయితే చాలా హై అనిపించింది. ఇంకా మా వారి బర్త్డే కదా, మా వారు తీసుకుందాం అని చెప్పేసి మెన్ సెక్షన్కి వెళ్ళి కొన్ని డ్రెస్సెస్ అయితే చూశారు. కానీ ఒక షర్ట్ ప్యాంట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ అలా పడుతుంది అనేసరికి ఇది మన వల్ల అయ్యేది కాదులే అని చెప్పేసి ఇంకా ట్రెండ్స్కి అయితే వెళ్ళాము. ఇంకా ట్రెండ్స్కి వెళ్ళి ట్రెండ్స్లో చూద్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా ట్రెండ్స్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక షర్ట్ ప్యాంట్ అయితే తీసుకున్నాము. మా వారు ట్రయల్ రూమ్కి వెళ్ళి ట్రయల్ చేస్తూ ఉండి మా పిల్లలు ఇద్దరు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకెక్కడికి వెళ్ళినా చాలు వీళ్ళిద్దరు ఆడుకుంటూనే ఉంటారు. అసలు అన్న చెల్లెళ్ళు ఇద్దరు ఒక్క చోట అయితే కూర్చోరు. ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఉంటే బట్టలు నేను పిల్లల్ని తీసుకొని ఇలా కిడ్స్ సెక్షన్ అంట, ఇక్కడ కిడ్స్కి గేమ్స్ అవి ఇవి అయితే ఉన్నాయి. అసలు నేను విన్నాను కానీ ఇలా ఉంటుంది అని ఫస్ట్ టైం ఇది చూడడము. కిడ్స్ సెక్షన్ ఇలా ఉంటుంది, ఇలా ప్లేయింగ్ జోన్ లాగా ఉంటుంది అని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చేసి ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా పిల్లల బట్టలు కూడా చాలా బాగున్నాయి, చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. కానీ కాస్ట్ కూడా అంతే ఉన్నాయి, మ్యాక్సిమం అంతే ఉంటాయి ఎక్కడికి వెళ్ళినా కానీ స్టార్టింగ్ వన్ నైంటీ నైన్ అని అలా. నాకైతే ఈ స్ట్రగ్ లాగా ఉంది కదా, ఇదైతే బాగా నచ్చింది, పింక్ కలర్ది. దాని కాస్ట్ వచ్చేసి నైన్ నైంటీ నైన్ అని ఉంది. ఇంక ఇవి చూస్తూ ఉంటే ఒక డ్రెస్ అయితే నాకు నచ్చింది. చాలా రోజుల నుంచి తీసుకుందాం అనుకుంటూ ఉన్నాను ఇలాంటిది పరిణికాకి. ఈ డ్రెస్ అయితే నచ్చింది కానీ ఇదే లాస్ట్ సైజు. బట్ పర్ణికాకి ఇప్పటికే సరిపోయేటట్లుంది, మరి కొంచెం పెద్ద అయిన తర్వాత మళ్ళీ పొట్టయిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. డ్రెస్ మాత్రం నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. ఆ డ్రెస్ కాస్ట్ కూడా అంతే, సేమ్ నైన్ నైంటీ నైన్ అంటే థౌజండ్ రూపీస్. ఇంకా సరే అని ఆ డ్రెస్ అయితే తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ సైజ్ ఏమన్నా ఉంటే తీసుకునేదాన్ని కొంచెం, ఇంకా అదే సైజ్ కదా అందుకని తీసుకోలేదు. ఇంకా గ్రాసరీస్ కొన్ని తీసుకుందామని చెప్పేసి వెళ్తూ ఉంటే ఇక్కడ మెహందీ పెడుతున్నారు. పర్ణిక వచ్చేసి నాకు కూడా పెట్టించు పెట్టించు అని చెప్పేసి అంటుంది. తన్ని ఎలాగోలా మాటల్లో పెట్టేసి ఇంకా నెక్స్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాము గ్రాసరీస్ తీసుకుందామని. ఇంకా వింటర్ వచ్చేసింది కదా, ప్రతి దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంది. వ్యాజిలిన్ ఇంకా క్రీమ్స్, ఫౌండేషన్స్ వాటిలన్నిటి మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంది. మేమైతే వ్యాజిలిన్ తీసుకున్నాము. ఇంకా వింటర్ కదా, పెద్దది కూడా తీసుకోలేదు, మీడియం సైజ్ తీసుకున్నాను. మళ్ళీ పెద్దది తీసుకున్నా కానీ అది లాస్ట్ టైం తీసుకుంది కూడా అంతే ఉండిపోయింది మళ్ళీ వింటర్ వచ్చేదాకా. ఇంక ఇక్కడ క్రీమ్స్ అయితే చూస్తూ ఉన్నాను. ఈలోపు పర్ణిక అక్కడ ఉన్న నెయిల్ పాలిష్లన్నీ ఏ కలర్కి ఆ కలర్ అంతా నీట్గా సర్దేస్తూ ఉంది. ఇంకా నెక్స్ట్ ఇవి చూస్తూ ఉంటే నాకు గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకుందాం అనుకుంటే ఇవి జిలేబీ మేకర్ అంటే ఇది కనిపించింది. ఒక డబ్బాలాగా ఇచ్చారు, సాస్ బాటిల్ లాగా, దానిలో జిలేబీ ప్రీమిక్స్ పౌడర్ లాగా ఇచ్చారు. అది కలిపేసుకొని దానిలో వేసుకొని ఇంకా ఆయిల్లో వేసేసుకోవడమే. ఇంక ఇక్కడ ఏంటంటే ధనుష్ అంతా వెతుక్కుంటూ ఉన్నాడు. పర్ణికాకి ధనుష్కి మీకు కావాల్సిన ఐటమ్ ఒకటి తీసుకోండి అని చెప్పానని ఇంక మార్ట్ మొత్తం వెతుక్కుంటూ ఉన్నాడు ఏం తీసుకోవాలా అని ధనుష్. ఫైనల్గా మేము తీసుకున్న గ్రాసరీస్ అయితే ఇవి ఎన్నో లేవు కదా, కానీ వాటికి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. ఇంకా గ్రాసరీస్ బట్టలు అవన్నీ తీసుకొని రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. ఇంకా ఆటో అయితే ఎక్కేసాము. ఇక్కడ మండే, ఫ్రైడే, ఇంకా వెన్స్డే అలా కొన్ని కొన్ని డేస్లో సంత అయితే ఉంటుంది. ఇంక మనం రైల్వే స్టేషన్ దిగిన తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇంక వెజిటేబుల్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఇంక అన్నీ ఉంటాయి, బట్టలు కానీ అన్నీ ఇంకా సంతలోనే అమ్మేస్తూ ఉంటారు. మనకు కావాలంటే తీసుకోవచ్చు, ప్రైస్ కొంచెం తక్కువగానే ఉంటుంది. మరి ఇప్పుడు వెళ్ళిన తర్వాత ట్రైన్లు అవి ఖాళీగా ఉంటాయో లేదో అని చెప్పేసి చూడాలి. నార్మల్గా అయితే ఫుల్ రష్గా ఉంటాయి. మేము రిటర్న్ అయ్యేసరికి టైం ఇప్పుడు నైన్ ఫార్టీ అయింది. సో అంత రష్గా లేదు ట్రైన్స్ అయితే. నార్మల్ టైంలో అయితే ఈ ఫైవ్ సిక్స్ అలా అయితే అప్పుడే రిటర్న్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా ఆఫీసెస్ నుంచి, ఆ టైంలో ఫుల్ రష్గా ఉంటుంది. ఇంక ఇక్కడైతే టికెట్ తీసేసుకుంటూ ఉన్నాము. చెప్పాను కదా టికెట్ ఛార్జ్ ఫైవ్ రూపీస్ అని. ఇక్కడ వెస్ట్ బెంగాల్ అయితే చలి ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. మాకు స్వెటర్ లేనిదే అసలు బయటికి రావడానికే లేదు. అందరూ చూసారు కదా స్వెటరు మఫ్లరు అన్నీ వేసుకునే ఉన్నారు. ఇంకా స్వెటర్ లేనిదే అసలు మంచు ఎలా పడుతుందంటే బైక్ అలా పార్క్ చేసి లోపలికి వెళ్ళి వచ్చేసరికి బైక్ అంతా తడిచిపోతుంది, అంత మంచు పడుతూ ఉంది బయటికి రావాలంటే. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఫుల్ రష్గా ఉందని చెప్పేసి కొంచెం మేము లేడీస్ భోగి అయితే ఎక్కేసాం. మా ఆయన ఏమన్నా నార్మల్ భోగి ఎక్కారు. లేడీస్ భోగి అయితే కొంచెం ఖాళీ ఉంటుంది. ఇంక నేను, ధనుష్, పాప ఎక్కేసి కూర్చొని ఇంక వాళ్ళు కొంచెం స్నాక్స్ కావాలి అంటే కొనిపెట్టేశాను. ఇంతే. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.